వృషభ రాశివారు సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధంగా అవ్వండి. సెప్టెంబర్ 12, 13, 14 తేదీల్లో ఈ వ్యక్తి రాక కారణంగా మీ జీవితం మలుపు తిరగబోతుంది. మీరు కోరుకున్నటువంటి జీవితాలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. మీరు ఏదైతే అనుకున్నారో అది ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరుతుంది. దేని గురించి కూడా ప్రెజర్ పెట్టుకోవాల్సిన అవసరం అయితే మీకు అస్సలు లేదండి. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు ఇప్పుడు మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. మీకు గతంలో ఉన్న అన్ని కష్టాలు, అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పవచ్చు. అలానే ఈ సమయంలో మీకు విపరీతమైన అఖండ రాజయోగం అనేది కూడా పట్టబోతుంది. మీరు ఎన్నడూ చూడనటువంటి అదృష్టాన్ని ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఈ వృషభ రాశి వారికి అయితే అంతా కూడా మంచే జరుగుతుంది. దేని గురించి కూడా ప్రెజర్ పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఏదైతే మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా అయితే చేసేయండి. అప్పుడు మీరు ఒక అద్భుతమైనటువంటి ఫలితం అనేది మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారనే చెప్పాలి. అసలు ఈ వృషభ రాశి వారికి ఇప్పుడు ఇంతటి అదృష్టం అనేది ఎలా వచ్చిందో, సెప్టెంబర్ 12, 13, 14 తేదీల్లో వీరికి ఎలాంటి మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయో, ఏ వ్యక్తి రాక కారణంగా మీకు మీ జీవితం అనేది మలుపు తిరగబోతుందో, ఇవన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మన వీడియోని అయితే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ఈజీగా కనిపిస్తుంది. అప్పుడు మా వీడియోస్ అన్నీ కూడా మీరు ఈజీగా చూడగలుగుతారు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో చూసేద్దామా? వృషభ రాశి వారికి ఇప్పుడు అనుకూలిత అనేది బాగానే కనిపిస్తుంది. వీరికి గతంలో ఉన్న అన్ని కష్టాలు, అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక ముందుగా విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే కనుక విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారో వారికి ఇది మంచి సమయం అనే చెప్పాలి. అలానే విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి, అక్కడే చదువుకోవాలి, అక్కడే సెటిల్ కావాలని ఎవరైతే చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇది మంచి సమయం అనే చెప్పాలి. అంటే ముఖ్యంగా గతంలో మీ కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ, లేకపోతే ఆర్థికంగా డబ్బు సరిగ్గా లేకపోయేసరికి విదేశాలకు వెళ్ళడం ఆగిపోయినట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా విదేశాలకైతే వెళ్ళగలుగుతారు. అక్కడే మంచిగా సెటిల్ కూడా కాబోతున్నారు. మీకు మంచి ఉద్యోగంతో పాటుగా మంచి శాలరీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఉద్యోగాలు చేసేవారికి ఏంటంటే ఆల్మోస్ట్ బాగుంటుందండి. ఎటువంటి ఆటంకాలు ఏవీ లేకుండా అంతా కూడా మీరు అనుకున్నటువంటి జీవితాన్నే చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఉన్న కష్టాలన్నీ కూడా పూర్తిగా దూరమైపోతాయి. వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా అదృష్టం అనేది చూస్తారు. ఈ వృషభ రాశి జాతకులు ఏ జన్మ పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు వీరికి ఇంతటి అదృష్టం వచ్చిందని చెప్పుకోవాలి. ముందుగా వీరి కెరీర్ పరంగా చూస్తున్నట్లయితే కనుక పెద్దగా ఎక్కడ కూడా వీరి కష్టాలైతే ఏవీ కనిపించట్లేదు. కెరీర్ పరంగా అంతా కూడా చాలా బాగుంటుంది. కెరీర్ పరంగా ఏ విధంగా అయితే మారాలని మీరు కోరుకున్నారో అదే విధంగా మార్పులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా డబ్బు కూడా బాగానే సంపాదించబోతూ ఉన్నారు. డబ్బుకు లోటు అయితే అస్సలు కనిపించడం లేదు. నిజానికి వృషభ రాశి జాతకులు చాలా తెలివితేటలు కలిగి ఉంటారు కాబట్టి ప్రతి విషయంలోని కూడా వీరు చాలా చురుగ్గా ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. ప్రతి విషయం గురించి కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం అనేది తీసుకుంటూ ఉంటారు. వీరు ప్రతి విషయంలోని కూడా చాలా యాక్టివ్గా ఉంటారు కాబట్టి ఇప్పుడు వీరికి ఇంతటి అదృష్టం వచ్చిందని చెప్పుకోవాలి. వీరి తెలివితేటలతోనే వీరు ఇప్పటి వరకు కూడా అదృష్టాన్ని పొందారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము లేదు. ఇక ఈ వృషభ రాశి వారి చదువు పరంగా ఒకసారి మనం చూస్తున్నట్లయితే కనుక చదువు పరంగా అంతా కూడా చాలా బాగుంటుంది. కానీ ఏంటంటే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్నప్పటికీ కూడా అక్కడికి వెళ్ళి అయితే ఖచ్చితంగా చదువుకుంటారు. అంటే కొంచెం అన్కంఫర్ట్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. అంటే మీరు పేరెంట్స్ యాక్సెప్ట్ చేస్తే మీరు ఖచ్చితంగా వెళ్తారనే చెప్పవచ్చు. మీరు దేని గురించి కూడా ఆలోచించకండి, అంతా కూడా మంచే జరుగుతుంది. అంటే విదేశాలకు వెళ్ళాలని చదువుకోవాలని అనుకున్నప్పటికీ కూడా అక్కడ వెళ్ళి చదువుకుంటారు. ఎటువంటి ఆటంకాలు ఏవీ లేకుండా విదేశాలకైతే వెళ్ళగలుగుతారు. కానీ ఏంటంటే అక్కడ కొంచెం అన్కంఫర్ట్ అనేది ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. అనవసరంగా వచ్చామన్న ఆలోచన అనేది చాలా విపరీతంగా మీకు ఉంటూ ఉంటుంది. కాబట్టి విద్యార్థులు చాలా వరకు కూడా జాగ్రత్త అనేది తీసుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి కుటుంబ సభ్యులతో డిస్కస్ చేసి అసలు విదేశాలకు వెళ్ళి చదువుకోవడం మంచిదా కాదా అక్కడంతా కూడా తెలుసుకున్న తర్వాత ఒక స్టెప్ అనేది తీసుకోండి. అంతేకాని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం అనేది మంచిది కాదు. వ్యాపారాలు చేసేవారు కూడా ఆర్థికంగా డబ్బు అనేది కూడా బాగానే సంపాదిస్తారు. మీరు ఏమన్నా పెట్టుబడులు పెట్టినట్టయితే కనుక వాటి నుంచి కూడా మీకు అధికంగా డబ్బు అనేది రాబోతుంది. కాబట్టి వ్యాపారాలు చేసేవారు కూడా ఏమాత్రం కూడా దేని గురించి ఆలోచించకండి. సమాజంలో ఏదైతే పేరు లేకపోతే గౌరవం కోల్పోయిన బాధపడుతూ ఉన్నారో అవన్నీ కూడా మీరు తిరిగి పొందగలుగుతారు. మీకు మంచి పేరుతో పాటుగా మంచి గుర్తింపును కూడా సంపాదించుకుంటారు. నిజానికి ఈ సమయంలో మీ దగ్గరకు సహాయం కోసం ఎక్కువ మంది వస్తూ ఉంటారు. మీకు చాలామంది వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే సహాయం కోసం మీరు ఎక్కువగా మీ దగ్గరకు వస్తూ ఉంటారు. వారికి మీరు సహాయం చేయడం ద్వారా కొన్ని కొన్ని ఆటంకాల నుంచి అయితే బయటపడగలుగుతారు. నిజానికి వృషభ రాశి జాతకులు ఎవరన్నా సహాయం అడిగితే అస్సలు చేయకుండా ఉండరు. ఎప్పుడూ కూడా ఒకరి బాధ వారు బాధగా తీసుకుని ఎప్పుడూ కూడా సహాయం చేస్తూ ఉంటారు. కాబట్టి వీరికి ఇంతటి అదృష్టం వచ్చిందని చెప్పాలి. ఏకంగా వీరికి 10 సంవత్సరాల పాటుగా తిరిగి ఉండదనే చెప్పాలి. 10 సంవత్సరాల పాటుగా అదృష్టం అంటే వారి జీవితం గురించి వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే ఉండదని చెప్పాలి. అంత అద్భుతంగా వృషభ రాశి వారు వారి జీవితాన్ని మార్చుకోవడానికి ఒక గొప్ప అవకాశం వచ్చింది కాబట్టి ఈ వచ్చే అవకాశాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టకుండా వినియోగించుకొని అందరితో కలిసిమెలిసి ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీరు ఒక అద్భుతమైనటువంటి ఫలితం అనేది మీరు తప్పకుండా చూస్తారనే చెప్పవచ్చు. వృషభ రాశి వారు ఏది పట్టుకున్నా ఇప్పుడు వీరికి బంగారు వలె కాబోతుంది. అలానే ఇక ఆరోగ్యపరంగా ఒకసారి మనం చూస్తున్నట్లయితే కనుక ఆరోగ్యం అనేది కూడా చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉన్న అన్ని అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా దూరం కాబోతున్నాయి. ఆరోగ్యం గురించి మీరేమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. కొంచెం ఏంటంటే చిరుతిళ్ళకు దూరంగా ఉంటే మంచిది. అలానే సెప్టెంబర్ 12, 13, 14 తేదీల్లో ఒక వ్యక్తి రాక కారణంగా మీ జీవితం అనేది మలుపు తిరగబోతుంది. ఒక వ్యక్తి అంటే అది మీరు ప్రేమించిన వ్యక్తి కావచ్చు, మీ కుటుంబ సభ్యుల్లో కావచ్చు, లేకపోతే మీ జీవిత భాగస్వామి కావచ్చు, బయట వాళ్ళే కావచ్చు. ఎవరి వల్లన్నా సరే మీ జీవితం అనేది మారబోతుంది. తద్వారా మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని తప్పకుండా చూస్తారు. మీరు ఒక్కోసారి క్రింద స్థాయికి వెళ్ళిపోయినా మిమ్మల్ని ప్రోత్సహిస్తూ పై స్థాయికి తీసుకొచ్చే వాళ్ళు మీ జీవితంలోకి రాబోతున్నారు. అది పాత వాళ్ళన్నా సరే, కొత్త వాళ్ళన్నా సరే, ఎవరు వల్లన్నా సరే మీ జీవితం అనేది తప్పకుండా మారబోతుంది. ఖచ్చితంగా మీకు ఒక టర్నింగ్ పాయింట్ అనేది తిరగబోతుంది. కాబట్టి మీకు వచ్చే అదృష్టాన్ని మాత్రం వదిలిపెట్టకండి. వారి వల్ల మీకు సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధమవబోతున్నారు. అంతటి వ్యక్తి మీ జీవితంలోకి వస్తే మీ జీవితం గురించి వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. వృషభ రాశి వారు ఆనందంగా జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించుట అనే అభిరుచి కలిగి ఉంటారు. అందువల్ల వీరు ఎంతో ధన వ్యయం కూడా చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. ఓకే అండి, చూసారు కదా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.